తిరుమల నెయ్యిలో కల్తీ జరిగిందంటూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు ఒక విధంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి నైతికతనే సుప్రీంకోర్టు ప్రశ్నించేలా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. దీంతో తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయింది. సుప్రీంకోర్టు చేసిన మూడు కీలక వ్యాఖ్యలు ముఖ్యమంత్రి నైతికతనే ప్రశ్నించేలాగా ఉన్నాయి. రాజ్యాంగ బద్ధమైన పదవుల్లో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా ఉండాలి కదా అని కూడా ప్రశ్నించింది సుప్రీంకోర్టు. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు బయటకు చెప్పలేదు ఎందుకని ప్రశ్నించింది. ఇది అత్యంత కీలకమైన ప్రశ్న. సిట్టును ఏ ఉద్దేశంతో వేశారని కూడా ప్రశ్నించింది. దాంతో పాటు అసలు లడ్డూలో ఈ కల్తీ నెయ్యి వాడారు అన్నదానికి ఆధారాలు ఏంటి అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దీంతో యువతల వైపు నుంచి ఎలాంటి సమాధానం లేదు. అసలు ఒక్క ల్యాబ్ రిపోర్ట్ మీద మాత్రమే మీరు ఎందుకు ఆధారపడ్డారు, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత చంద్రబాబు నాయుడు ఏమాత్రం నైతికత ఉన్నా ఇంకో పాటు దాంతోపాటు కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారని కూడా సుప్రీంకోర్టు ఆక్షేపించింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడుకు ఏమాత్రం నైతికత ఉన్నా సరే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ అనలిస్ట్ purusottam reddy గారు ఉన్నారు. purusottam reddy గారు, సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు?
మొదటి నుంచి మాలాంటి వాళ్ళు చెప్తున్నది, మీలాంటి జర్నలిస్ట్ చెప్తుంది, ఒక బేస్లెస్ ఆర్గ్యుమెంట్తో రాజకీయ కోణంతో నువ్వు ఫలానా కాబట్టి, ఫలానా అంటే నువ్వు క్రిస్టియన్ కాబట్టి, నువ్వు అలాంటి వాడు కాబట్టి, ఎలాంటి వాడు బాబాయ్ హత్యలో ఉన్న సంబంధం ఉందని మీకు మీరే సర్టిఫికేట్ ఇచ్చేసి స్టార్ట్ వాడు కాబట్టి ఇవి కూడా చేస్తుంటావు. ఇదే కదా ఇంతకాలం జరుగుతున్న చర్చ.
అవును,
కాబట్టి రెండు మూడు తీవ్రమైన తప్పులు తెలుగుదేశం పార్టీ చేసింది. నిజానికి సుప్రీంకోర్టు విచారణ జరిగితే మీరు అన్నట్టు తెలుగుదేశం ప్రభుత్వం ఆత్మరక్షణలో పడిపోతుంది. కారణం రెండు, జరిగిందా లేదనేది ఒక పాయింట్, నా దృష్టిలో జరుగుండదు అనుకుంటున్నాను. ఒకవేళ జరిగినా నిరూపించే పద్ధతి ఏంటి? జగన్మోహన్ రెడ్డి కాలంలో జరుగుందంటే నాలుగు జూన్ ముందు వాడిన నెయ్యిని, ఆ నెయ్యి కారణంగా ఉత్పత్తి అయిన లడ్డుల్ని పరిశీలించాలి పరిశీలించాలి ఇప్పటి వరకు మన సమాజం నుంచి ఎవరు వ్యక్తం చేయని అద్భుతమైన విషయాన్ని సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది, లడ్డూల్ని టెస్ట్ చేశారా అని.
ఆ లడ్డూల్ని అవును లేదు,
నెయ్యిని తప్ప దేని టెస్ట్ చేయలేదు.
అవును
ఇప్పుడు లడ్డుల్లో కలిపితే కదా కల్తీ అవుతుంది. అసలు ఏ లడ్డుని టెస్ట్ చేసినారు?
అవును
ఈ ప్రశ్న చాలా క్రూషియల్. అసలు ఆ లడ్లే ఉండవు ఇప్పుడు జూన్కు ముందున్న లడ్లు.
లేవు,
మీ లడ్లు ఇప్పుడు ఆ లడ్లే కాదు రామ్నాథ్ గారు, వీళ్ళు ల్యాబ్లో టెస్ట్ చేశారు ఒక నెయ్యి వాడారని ఏఆర్ డైరీది, ఆ లడ్డు కూడా ఉండదు.
అవును
jagan లడ్డు కాదు, చంద్రబాబు లడ్డు కూడా ఉండదు.
లేదు,
కాబట్టి ఇంత బేస్లెస్ సైంటిఫిక్ కాని విషయాన్ని పట్టుకోవడమే తెలుగుదేశం పార్టీ చేసిన పెద్ద తప్పు. రెండు, దానికి తోడు రాజ్యాంగ బద్ధంలో ఉన్న పదవికి అదనంగా కూడా యాడ్ చేయాలి. ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి నువ్వు క్రిస్టియన్ క్రిస్టియన్ అని ఈ సందర్భంలో మాట్లాడచ్చా?
రాజకీయ ఉపన్యాసాలు వేరే చెప్పండి.
తప్పు కదా.
ఒక హిందూ మతానికి సంబంధించిన ఆరాధ్య దైవానికి సంబంధించిన చర్చ జరుగుతున్నప్పుడు నువ్వు క్రిస్టియన్ కాబట్టి అని మాట్లాడడమే రాజ్యాంగ విరుద్ధం. అంటే టీవీలో మాట్లాడడానికి, పబ్లిక్ మాట్లాడడానికి మాత్రమే సరిపోయే దాన్ని బేస్ చేసుకునేసి రాజకీయం చేసినారు. ఇప్పుడు ఖచ్చితంగా వస్తుంది సిట్ని కానీ ఏ ఉద్దేశం చేశారనే ప్రశ్న వస్తే ఇంకా చాలా ప్రమాదంలో పడతారు. ఖచ్చితంగా sit నా దృష్టిలో sit ఎందుకు వేశారంటే సుప్రీం ఫర్దర్ విచారణ వద్దనే వేశారు పాపం, లేకపోతే మొన్న ఎందుకు వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా సుప్రీం దశలోకి కానీ విచారణకి వెళ్తే ఆ తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలో పడుతుంది.
జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఏం చేశారన్నది చాలా క్రూషియల్. ఇది మామూలుగా కానిస్టేబుల్ అడిగినా చెప్తారు. రిపోర్ట్ వచ్చిన రోజు జంతువుల కొవ్వు కలిసి కొవ్వు కలిసిందని వచ్చినప్పుడు అది చాలా చాలా సీరియస్ అంశం. వెంటనే మొత్తం ట్యాంకర్లను సీజ్ చేయాలి, ఏఆర్ డైరీ మీద దాడి చేయాలి, అన్ని చేయాలి. అది చేయకుండా జూలై నుండి సెప్టెంబర్ వరకు ఏం చేశారన్న దానికి ప్రభుత్వం నుండి సమాధానం లేదు. ఈరోజు సుప్రీంకోర్టు అదే ప్రశ్నించింది.
క్రూషియల్ క్వశ్చన్ కదా. జూలైలో వచ్చిన రిపోర్ట్ ఈవో గారి దగ్గరకు వచ్చింది, ఒక ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, అది ప్రైవేట్ ల్యాబ్, ఎంత ప్రెస్టీజియస్ ల్యాబ్ కూడా కావచ్చు, ప్రైవేట్ ల్యాబ్. పైపెచ్చు ప్రైవేట్ ల్యాబ్ అనగానే గవర్నమెంట్ ల్యాబ్ పంపించాలి.
అవును
రెండో ప్రాధాన్యత ఏంటంటే రామనాథ్ గారు, వాళ్ళు అను అనేక క్వశ్చన్స్లో ల్యాబ్స్ ఉన్నాయి. మనకి ఇచ్చినటువంటి గుజరాత్ ల్యాబ్లో అనిమల్ ఫ్యాట్ కలిసి ఉండొచ్చు అంటూనే దానికి మినహాయింపులు కూడా చెప్పేశారు.
అవును ఆ రిపోర్ట్ రిపోర్ట్ కన్ఫర్మేషన్ లేదు.
ఈ ఈ దశలో ఖచ్చితంగా సెకండ్ రిపోర్ట్ కాదు, ఆ కన్ఫర్మేషన్ ఉంటే కూడా సెకండ్ రిపోర్ట్కి పోవాలి, కన్ఫర్మేషన్ లేనప్పుడు మరింత బాధ్యతగా పోవాలి.
అవును అవును
రెండో రిపోర్ట్ రాకముందు ఒక నిర్ధారణకు రావద్దు. పైపెచ్చు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ పోవాలి రెండోసారి. ఇప్పుడు మనకు రఘురామకృష్ణరాజు కేసులో తేడా వచ్చినప్పుడు ఆడికి పోయినాం, ఎయిమ్స్కి పోయినాం, మిలిటరీకి పోయింది ఆ పర్యవేక్షణ, మిలిటరీ హాస్పిటల్ హైదరాబాద్.
ఎయిమ్స్ పోయారు. అవును.
అంటే విమర్శలు వచ్చినప్పుడు government of India authentic body, దానికి పోలేదు. పోకుండా మీరు నిర్ధారణకి ఎట్టొస్తారు? కాబట్టి ఖచ్చితంగా ఈ క్రూషియల్ క్వశ్చన్స్కి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది.
ఇవన్నీ సాధారణంగా మీలాంటి వాళ్ళు ఆ మీడియాలో అంతా ప్రశ్నిస్తూనే ఉన్నారు. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఏం చేశారు, అసలు లడ్డూలో కల్తీ జరిగింది అంటున్నారు, ఆ జరిగిందని నిర్ధారణ ఉందా అని అడిగారు. వీటన్నిటికీ సమాధానం ఇవ్వలేదు. ఈరోజు సుప్రీంకోర్టు అడిగిన తర్వాత అయినా వీళ్ళు సమాధానం ఇస్తారా వీటికి? ఈరోజు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెడతారా?
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు విచారణ జరిగే జరుగుతుందని తెలిసిన తర్వాతనే sit వేశారు. నేను అనుకుంటున్న sit ఎందుకు వేసినారంటే సుప్రీంకోర్టుకు మీరు వేసినా నేను వేసినా ఫస్ట్ సుప్రీంకోర్టు ఏం చేస్తుంది, నోటీస్ ఇస్తుంది సిబిఐకి.
అవును,
ఒక కొంత సుబ్బారెడ్డి గారు ఏదో సీబీఐ అడిగినట్టున్నాడు, సుబ్రహ్మణ్యం స్వామి గారు sitting judge are రిటైర్డ్ జడ్జితో పెట్టమన్నారు, పర్యవేక్షణ అన్నారు.
supreme court పర్యవేక్షణ.
ఇప్పుడు సహజంగా ఏపీ గవర్నమెంట్ వాళ్ళు నోటీస్ ఇస్తారు, వీళ్ళకి సమాధానం చెప్పండి అని. సమాధానం ఏం చెప్పాలి, ఆల్రెడీ సీరియస్ ఎంక్వైరీలో ఉన్నామని చెప్పుకోవడం కోసం sit వేసినారు.
Sit
Additional director of general of police ఇప్పుడు వద్దండి లడ్డు మీద విచారణ అవసరం లేదంటే కోర్టు ఒప్పుకోదు.
అవును
ఏంటంటుంది, ఆల్రెడీ సీరియస్ విచారణకి వెళ్ళిపోయినామండి, ఇప్పుడు మళ్ళీ ఫర్దర్ విచారణ అంటే కాంప్లికే అది డిస్టర్బ్ అయిపోతుంది, వాళ్ళకి ఏదన్నా ఉంటే ఆ సిట్టికి చెప్పమని చెప్పండి అని కూడా చెప్పడం కోసం వేసినారు. నేను అది చెల్లు అది కూడా రామనాథ్ గారు చంద్రబాబు గారు కాకుండా ఇంకెవరైనా ఆరోపణ చేసేసి ఉండి సిట్టేసి ఉంటే కోర్టులో ఒక రకంగా తీసుకుంటాయి. చంద్రబాబు గారు డైరెక్ట్గా అలిగేషన్ చేసేసినాడు jagan అనేసి. ఇప్పుడు supreme court ఏమంటుంది, నువ్వు అలిగేట్ చేసిన తర్వాత నీ కింద అధికారి ఏం చేస్తావు? మనకు వివేకానంద రెడ్డి కేసు అందుబాటు ఇప్పుడు ఎవరో చేయొచ్చు రామ్నాథ్ గారు, మన వివేకానంద రెడ్డి కేసులో ఆయనకు అనుభవం ఏంటి? మహంతి గారిని సిట్టేశాడు, jagan నువ్వే చేసేసినావు అని చెప్పేసినాడు.
అవును
దాంతో వాళ్ళు ఏం చేశారు, సునీత గారు కోర్టుకు వెళ్ళి నువ్వే చేసేసినా మమ్మ చెప్పిన తర్వాత నీ విచారణ ఏం జరుగుతుంది, సిబిఐని సీబీఐ ఒప్పుకునేసింది.
సిబిఐకి వెళ్ళాం.
Simple logic.
అవును అవును
ఇప్పుడు అదే వర్తిస్తుందా? ఇది ఎందుకో మర్చిపోయాడు చంద్రబాబు, అదే ఆవేశంతోనో రాజకీయంతో మర్చిపోయినాడు.
ఇప్పుడు
దాని ఫలితం ఇదంతా వస్తుంది. ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను ఫర్దర్ విచారణకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
మరైతే ఇప్పుడు ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఇండైరెక్ట్ ఆయన పేరు ఎత్తకపోయినా అనేసారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజ్యాంగబద్ధంగా ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలి కదా, రాజకీయాల్లోనికి దేవుణ్ణి ఎందుకు లాగుతున్నారు అని వ్యాఖ్యానించింది. అసలు మీడియా ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు కదా, ఇవన్నీ మాట్లాడారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా దీనికి వ్యాఖ్యలకు నైతికత తీసుకుంటారా?
వారు నైతికత ఎంత తీసుకుంటారు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రాజీనామా చేయమంటుంది. jagan చంద్ర మీరు అన్నారు చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెడతారో లేదు, కానీ jagan గారు పెడతారు ఈరోజు కాకపోతే రేపైనా. కానీ రాజకీయంగా నైతిక సమస్యలు అయితే వచ్చారు. ఇప్పుడు రెండు రకాలు కదా రాజకీయాల్లో, నైతికత వహించి రాజీనామా చేయడం, ఏదో చేయకపోయినా ప్రజల్లో పోతుంది కదా, రేపు ఏం చెప్పినా నమ్మరు కదా. ఇప్పుడు పాయింట్ ఏంటంటే మూడే మూడు నెలలైంది అధికారంలోకి వచ్చి, నెయ్యి పేరుతో ఒక పేవలమైన విషయాన్ని తీసుకునేవారు, పెద్దది చేసేసినారు. మిగతా ఏ కేసులైనా జనం పట్టించుకోరు, ఇది అందరూ పట్టించుకున్నారు ఏమవుతోందని, దేవుడు కదా. ఈ ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ తప్పు చేసిందని రేపు నిర్ధారణకు వస్తే, రేపు మీరు jagan mohan reddy పైన ఏ అలిగేషన్ చేసినా నిజమైన జనం నమ్మరు.
అవును
చాలా ప్రమాదకరమైన ఆట తెలి తెలియకుండా తెలుగుదేశం పార్టీ ఆడేసింది. దీనికి pawankalyan గారు మసాలా కలిపి, చంద్రబాబు గారు తక్కువ మాట్లాడాడు, pawankalyan గారు సనాతన ధర్మం చాలా పెద్ద పెద్ద విషయాలు మాట్లాడారు.
టీటీడీ అవును ఇంకా ఆయన
రేపు వస్తున్నాడు మా తిరుపతికి, రేపు ఏం చెప్తాడో చూడాలి. supreme court చెప్పిన తర్వాత కూడా ఇంకా సనాతన ధర్మం ఏం చెప్తాడో, ఏం నేర్పిస్తున్నాడో తెలియదు.
అంటే సింగిల్ గా వస్తున్నారా, సతీమణితో కలిసి వస్తున్నారా purusottam reddy గారు?
ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి అది నాకు తెలియదు, నాకు తెలియదు, అనౌన్స్మెంట్ లేదు. pawankalyan గారి పర్యటన వరకు ఫిక్స్ అయింది. కాలినడక నడుస్తాడు, అన్నదానంలో భోంచేస్తాడు. అది కీరవాణికి కూడా thanks చెప్పాడు. కీరవాణి ఏదో ఓం నారాయణ అనే ఒక పాట కూడా రాశా అంట కదా, రేపు అందరూ అది పాడాలంట. ఓం నారాయణ పాడాలా, supreme court నారాయణ పాడాలా తెలియదు, కానీ సుప్రీంకోర్టుకి సమాధానం చెప్తే చాలు ఇల్లు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన పరిధి దాటి హిందువులారా ఏకంగా అండి. ఎందుకు ఏకం కావాలి?
ఏకంగా కావడం కాదు, రోడ్ల మీదకి రమ్మన్నారు.
ముస్లిమ్స్ మీ మీ మసీదు అంటే మీరు ఎవరికి రిప్రజెంటేటివ్ అండి? As a chief minister, as a ఉప ముఖ్యమంత్రి, లౌ లౌకిక తత్వం పక్కన పెట్టేయండి, కాన్స్టిట్యూషన్కి రిప్రజెంటేటివ్, ఐదు కోట్ల యాభై లక్షల మంది ప్రజలకు రిప్రజెంటేటివ్ ఉన్న వాళ్ళు హిందూ మతంలో అయితే చేస్తారు, ముస్లిం మతంలో చేస్తారా, క్రిస్టియన్ చర్చిలో జరిగితే చేస్తారా? అంటే మీరు హిందూ మతాన్ని ప్రతినిధి వాళ్ళు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారా? ప్రశ్నించచ్చా ఆ ప్రశ్నలు? చాలా తీవ్రమైన కేసు కదా. అంటే వీళ్ళు నాకు నమ్మింది ఏంటంటే jagan క్రిస్టియన్ అనే పేరున్నది కాబట్టి ఆ పేరుతో రాజకీయం చేసేద్దాం అనుకున్నారు. ఇప్పుడు supreme court base
Fundamental question Purushottam Reddy గారు, ఫండమెంటల్ క్వశ్చన్, మీరు కోట్లాది మంది చర్చిలో జరిగితే ఇలా ఉంటారా, మసీదులో జరిగితే ఇలాగే ఇళ్లలో ఉంటారా, కోట్లాది మంది బయటకు రావాలంటున్నారు. అసలు అధికారంలో ఉండేది మీరు. ఈ రాష్ట్రంలో ఒక తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు తప్ప ఏ పార్టీ వాళ్ళు కూడా, ఓ బీజేపీ వాళ్ళు తప్ప ఏ పార్టీ వాళ్ళు కూడా, భానుప్రకాష్ రెడ్డి కూడా సీబీఐ విచారణ అవసరం లేదన్నారు బీజేపీ నాయకుడు. మిగిలిన అందరూ కూడా సీబీఐ విచారణ జరగాలి, సుప్రీంకోర్టు జడ్జితో చేయించండి, ఇంకా అంతకు మించి ఏదైనా ఉంటే చేయించండి అంటున్నారు వైసీపీ వాళ్ళతో సహా. మరి అధికారంలో ఉండి నిజాలు తేల్చంటారు బాబు అంటే మీరు ఇళ్లలో కూర్చుంటే ఎట్లా అంటే విచారణతో పని లేదు, దర్యాప్తుతో పని లేదు, రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేయండి అని ఒక డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan చెప్పారు మొన్న.
అంటే వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుంది కదా, మనం బేస్లెస్ ఆర్గ్యుమెంట్ చేసాం, టెస్ట్లో నిరూపించి జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడున్న అధికారంలో శిక్షించడం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే లేదు కాబట్టి, అవేమి లేవు, లడ్లు లేవు, నెయ్యి లేవు, కాబట్టి బేస్లెస్ ఆర్గ్యుమెంట్ చేస్తూ మతం పేరుతో మాట్లాడేద్దాము, భయపడతారు.
అవును.
నాకు ఇంకో ప్రశ్న ఉంది, pawankalyan గారు మసీదులో అయితే ఎట్లా చేస్తారా, చర్చ అన్నారు కదా, మసీదులో చర్చిలు వేస్తే ఈదులో వచ్చి పెంట చేసుకుంటారా విషయాన్ని? మసీదులో కానీ చర్చిల్లో కానీ ఏదైనా జరగరాని ఒక ఘటన జరిగితే మత సాంప్రదాయానికి భిన్నంగా ఏం చేస్తారు? నాలుగు గోడల మధ్య కూర్చొని దాన్ని సర్దుమణిగిచ్చి ఎవడైనా తప్పు చేస్తుంటే వాడిని శిక్షిస్తారు.
అవును.
బయటికి వీక్నెస్ పంపిరు, మన మతంలోని వీక్నెస్ పంపించకూడదు. వీళ్ళు మన ఒక క్రిస్టియన్ మతానికి చెందిన జగన్మోహన్ రెడ్డి ఏమో హిందూ దేవాలయం గొప్పదంటా ఉంటే హిందువులు అని చెప్పుకునే మళ్ళీ మా దేవాలయం బాగలేదని అంటే ఏమనాలి చెప్పండి? ఆయన క్రిస్టియను, ఆయన ఏమో టీటీడీ చాలా బ్రహ్మాండంగా ఉంది, ప్రతిష్ఠ ఉంది, ఆడు గొప్పదంటున్నాడు.
అవును.
మన మతానికి సంబంధించిన వ్యక్తి.
లేదు, కలిపేశారండి.
మన మతస్థులు కూర్చునేసి మన మత బాగలేదు అని సంప్రోక్షంగా చేసి పరేసినారు, తప్పు జరిగిపోయిందని.
అవును, మరి దారుణం.
ఇది చాలా ప్రమాదం కదా.
purusottam reddy గారు మన ప్రెస్ మీట్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్గ్యుమెంట్ చేశారు. నాలుగు ట్యాంకర్ల నెయ్యిని వెనక్కి పంపించాం, అంతకుముందు వచ్చిన ట్యాంకర్లు కూడా అది ఉంది, కానీ ఆ నెయ్యిని ఎక్కడ వాడారు అన్నది మరో విషయం, అప్రస్తుతం అన్నారు. ఇదే వాన సుప్రీంకోర్టు మీద నిలబడుతుందా? సుప్రీంకోర్టు వద్ద ఈ వాదన నిలబడుతుందా? ముఖ్యమంత్రి చెప్పినట్టు కలిశారు, నెయ్యి కలిపారు, అది వేరే విషయం అంటే ఒప్పుకుంటుందా?
ఇప్పుడు ఇప్పుడు బహిరంగంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు pawankalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ బీజేపీ నాయకులు చేస్తున్నారు కదా Andhrapradesh లో, దీంట్లో వన్ పర్సెంట్ అయినా వాళ్ళు కోర్టులో చెప్పమని చూద్దాం. వాళ్ళు చెప్పేది ఓన్లీ వన్ వర్డ్, సీరియస్గా తీసుకున్నాం, additional director general of police నాయకత్వంలో ఒక డిఐజీ సభ్యుడిగా, ఒక ఎస్పీ సభ్యుడిగా చాలా సీరియస్గా తీసుకున్నాం సుప్రీంకోర్టు జడ్జి గారు, మేము చేస్తున్నాం, దాన్ని ఆటంకం కలిగించాల్సి అవుతుంది ఇంకొక జడ్జిమెంట్, ఇంకొక సుప్రీంకోర్టు జడ్జినో లేకపోతే సిబిఐకి ఇస్తే ఇది ఆటంకం అవుతుంది, వాళ్ళు ఏదన్నా ఉంటే ఇక్కడ చెప్పమన్నాడు, సీరియస్గా ఉంటాం, అదొక ప్రశ్న తప్ప, అదొక ఆన్సర్ తప్ప. ఇప్పుడు బహిరంగ మాట్లాడుతున్న ఒక్క మాట పోయి సుప్రీంకోర్టు చెప్పమని చూద్దాం. వాళ్ళు చెప్పేది ఓన్లీ వన్, తిట్టేసాం, వదిలేయండి.
సరే, ఇప్పుడు అదే మీరు చెప్పింది అంటే ఇప్పుడు సరే sit అంతా బాగుంది అని కన్విన్స్ చేయడానికి ట్రై చేయొచ్చు, కానీ ఈ ప్రశ్నలకు sit దగ్గరైనా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో అయినా దొరుకుతుందా? ఒకటి, జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు బయట పెట్టలేదు? అసలు ఆ లడ్డూలో కల్తీ నెయ్యి జరిపినట్లు ఎక్కడైనా ఒక ల్యాబ్ రిపోర్ట్ ఉందా? అసలు గుజరాత్ ల్యాబే ఒక పెద్దంగా ప్రపంచానికంతా అదే దిశానిర్దేశం చేస్తుంది అన్నట్టు ఒకటే ల్యాబ్ రిపోర్ట్ ఎందుకు? సెకండ్ ఒపీనియన్కి ఎందుకు పోలేదు? వీటికి సమాధానం చెప్పాలి కదా సుప్రీంకోర్టు దగ్గర వీళ్ళు.
సమాధానం చెప్పితే ఫర్దర్ విచారణ జరగదు. ఏది హయ్యర్ విచారణ సుప్రీంకోర్టు పోదు. ఈ ప్రశ్నలు వేటికి సమాధానం చెప్పకపోతే సుబ్రహ్మణ్యం సార్ చెప్పే సుబ్రహ్మణ్య స్వామి గారు ఏం పిటిషన్ వేసింది, రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయి దాంట్లో, కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు పర్యవేక్షణ విచారణ ఎందుకు కోరుతున్నాం అంటే రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయి, ప్రత్యర్థిని దెబ్బకొట్టే కుట్రలు ఉన్నాయని చెప్పినాడు కాబట్టి దాన్ని నమ్ముతుంది సుప్రీంకోర్టు.
ఓకే.
అప్పుడు ఏం చేస్తుంది, సుప్రీంకోర్టు హ్యాండ్ ఓవర్లో చేసుకుంటుంది. ఆ రోజు ఉన్న నాలుగు రెండు నెలలు ఏమి చేశారో తెలియదు. రెండోది లడ్లు ఎక్కడ టెస్ట్ అయినా సమస్య ఏంటంటే మైసూర్ దగ్గర తిరుపతికి గుజరాత్ దగ్గర, మైసూర్లో ఉండేదేమో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది,
గుజరాత్ కూడా పంపించేశారు అక్కడ.
గుజరాత్లో ఉండేదేమో ప్రైవేట్. అంటే మైసూర్ దగ్గర కదా మనకు, మై దగ్గరున్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వదిలేసి
మళ్ళీ అమూల్ గుజరాత్కి చెందిన అమూల్ అయితే మనకొద్దు, ఆ గుజరాత్కి చెందిన అమూల్ అయితే మనకొద్దు, అది చాలా నేరము.
అమూలొద్దు,
ఆ ల్యాబ్ అయితే కావాలి మనకి. ఆ ఇంకో విషయము నేను అనుకునేదంటే ఈరోజు ఆ
నెయ్యి మాత్రం గుజరాత్ కావాలి, నెయ్యి మాత్రం గుజరాత్ కావాలి, నీ గుజరాత్ ఉండకూడదు, ల్యాబ్ మాత్రం గుజరాత్ కావాలి, నెయ్యి మాత్రం కర్ణాటక కావాలి, ఆ పక్క నుండి మైసూర్ ల్యాబ్ మాత్రం వద్దు.
రిపోర్ట్ అవును వద్దు, అది మన పాలసీ. అంటే ఈరోజు సుప్రీంకోర్టు ఇంకో విషయం చెప్తుంది సీరియస్ గానే నేను అనుకున్నాను, కానీ మరి ఎందుకో రాలేదు. ఈవో చెప్పారు ఆ రోజు రిపోర్ట్లు వచ్చినాయి, దీంట్లో జంతువులు కోగాల్సిందని ఆ నాలుగు ట్యాంకర్లో రిపోర్ట్ వచ్చింది, వెనక్కి పంపించామన్నారు. సుప్రీంకోర్టు నాకు తెలిసి సీరియస్ గా స్పందించాలి కదా, జంతువుల కొవ్వు ఆ నాలుగు ట్యాంకర్లో ఉందని తెలిసినప్పుడు మీరు సింపుల్ గా వెనక్కి ఎలా పంపిస్తారు, దాన్ని ఫర్దర్గా ఇంకెక్కడ వాడకుండా మీరు సీజ్ చేయాలి కదా అని సుప్రీంకోర్టు ప్రశ్నిస్తుందేమో అని అనుకున్నాను, కానీ అది జరిగినట్టు లేదు.
అంటే ఇక్కడ ఒక పరిమితి ఉంది రామ్నాథ్. ఇప్పుడు ఇప్పుడు పాయింట్ ఏంటి, సు లడ్డు కల్తీలో జరిగిన పైన విచారణ కాదు, సీరియస్ విచారణ చేయాలా చేయాలన్న అప్పీల్ పైన విచారణ జరుగుతాం. ఇప్పుడు జరుగుతున్న విచారణ కల్తీ నెయ్యి యొక్క మంచి చెడ్ల గురించి కాదు.
అవును.
Andhrapradesh ప్రభుత్వ ముఖ్యమంత్రి చెప్పిన విషయాల పట్ల నెగిటివ్గా సుబ్బారెడ్డి గారు ఇది రాజకీయ దురుద్దేశం సీబీఐ కావాలని, సుబ్రహ్మణ్యం స్వామి గారు ముఖ్యమంత్రి గారి ప్రకటన పైన అనుమానాలతో సుప్రీంకోర్టు పరిధిలో విచారణ అవసరమా వద్దా అన్నదిపైనే ఇప్పుడు చర్చ.
ఓకే.
కాబట్టి మనం అడిగిన ప్రశ్నలన్నీ మళ్ళీ రావచ్చు. ఇప్పుడు విచారణకున్న ప్రామాణికాలే అంటే Andhrapradesh ప్రభుత్వ పరిధిలో విచారణ కాదు, మీ పరిధిలో విచారణ తీసుకోవాలా వద్దన్న పాయింట్ల వరకే బహుశా జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
చూద్దాం మరి purusottam reddy గారు. మొత్తం మీద అయితే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ చాలా మంది ప్రతిపక్షాలు ycp వాళ్ళు ప్రశ్నించడం కూడా ఉట్టిన మీడియా బలంతో తోసుకుంటూ వెళ్ళారు, కానీ సుప్రీంకోర్టే ప్రశ్నించింది. ఈ మూడు నాలుగైతే సమాధానం చెప్పాలి. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఏం చేశారు? అసలు కల్తీ జరిగినట్టు నిర్ధారించాక ఆ లడ్డు ఎక్కడైనా పరీక్షించారా, ఉందా? మూడు, అసలు సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని. సరే, ఫర్దర్ గా గురువారానికి వాయిదా వేసినట్టున్నారు, అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much Purusottam Reddy గారు.